హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఎండుమిర్చి, చెక్క, లవంగాలు, ధనియాలు, యాలకులు వేసి లైట్గా దోరగా వేయించాను. అవి చల్లారిన తర్వాత ఒక రోట్లోకి తీసుకొని అవి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇక్కడ నేను ఇందులో వేసి దంచుతున్నాను. చూశారు కదా, కచ్చాపచ్చాగా దంచాను. ఇప్పుడు దీన్ని
ఈ విధంగా దంచుకోవాలా.
పక్కన తీసుకొని పెట్టుకున్నాను. తర్వాత మీరే చూడండి ఎలా చేస్తున్నాను.
చెక్క, మొగ్గ, ధనియాలు, యాలకులు, బిర్యానీ ఆకు అన్నీ కలిపి పొడి దంచి పెట్టుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా దంచుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి సన్నగా కోసుకొని ఇందులో వేసుకొని దంచుకోవాలి. ఇదే మసాలాలో కొత్తిమీర కాడలు ఉన్నాయి కదా, అవి సన్నగా కట్ చేసుకొని వేసుకొని దంచుకోవాలి. ఈ విధంగా కాడలు సన్నగా కట్ చేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి వేసి దంచేయాలి. దాంతో కలిపేసి చికెన్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని, ఇవి పెద్ద పీసులు బిర్యానీలోకి, ఇవి చిన్నవి కర్రీలోకి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఇక్కడ డాల్డా దొరకదు కాబట్టి నేను బటర్ వేస్తున్నాను. బటర్ వేసాను, ఆయిల్ వేసాను. వేడిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. పెట్టుకున్న ఈ పొడి వేసేద్దాము. మనం ముందుగా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి, కొత్తిమీర ఆ పేస్ట్ వేసేసాను. ఇలాగైన తర్వాత ఇప్పుడు చికెన్ వేసేద్దాం. చికెన్ వేసేసాను. కూసింత కలుపుకొని తర్వాత టమాటా వేసేద్దాం. ఒక టమాటా తీసుకొని, పెద్ద టమాటా తీసుకొని కోసేసి ఇలా వేసేసాను. ఇప్పుడు కాసేపు ఫ్రై చేద్దాం.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒకసారి మూత తీసి లైట్గా కలిపెట్టుకోవాలి. అటు ఇటు కలిపితే అంతా ముక్కలకి పడుతుంది మసాలా. నేనైతే ఈ కప్పుతో 2 కప్పులు బియ్యం వేసి నానబెట్టుకున్నాను. ఫస్ట్గానే కడిగేసి నానబెట్టి ఇక్కడ పెట్టాను. తర్వాత అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇదే కప్పుతో 2 కప్స్ వేసాను కదా, 3.5 కప్ వాటర్ వేసి ఎసరు పెడతాను ఇందులో. ఒకసారి చూద్దాం. చూసారా ఎలాగుందో? కువైట్లో బాధలు ఎలాగుంటాయి. మనది మనమే కడుక్కోవాలి, మనది మనమే చేసుకోవాలి. ఒక 6 నిమిషాలు 7 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేసి ఎసరు పెడదాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. ఊహూ సూపర్ సూపర్. మనకు మాడినట్టు కనిపిస్తుంది, అయినా మాడదండి, ఎందుకంటే వాటర్ వేస్తాం కదా. ఇప్పుడు ఎసరికి మసాలా అయితే ముక్కలకి బాగా పట్టింది, చూశారు కదా. ఈ చికెన్ ఎందుకు అనుకుంటున్నారా? ఇది కర్రీ చేయడానికి. వాటర్ వేసేసాను. బాగా మరిగిన తర్వాత బియ్యం వేద్దాం. ఎసట్లో బియ్యం వేసేసాను. ఇప్పుడు మంట ఎక్కువ పెట్టుకుని 15 నిమిషాలు మూత పెట్టేసి అలా ఆపేస్తే రెడీ అయిపోతుంది బిర్యానీ. చూశారు కదా, ఇప్పుడు దమ్ పెట్టేస్తా. దమ్ అయిపోతే బిర్యానీ రెడీ అయిపోయినట్లే. మన దగ్గర పిండి అటువంటిది ఏం దమ్ పెట్టడానికి లేదు కాబట్టి ఆవిరి బయటికి రాకుండా పైన ఇంకొక ఏమంటారు దీన్ని, అది పెట్టాను, వాటర్ పెట్టి ఫుల్గా ఈ విధంగా. అది బరువు కోసం పెట్టాను ఇది పైన. ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది బిర్యానీ. ఈ పక్కన చూశారు కదా, చికెన్ కర్రీ రెడీ అవుతుంది. This biryani, this chicken curry. మన బిర్యానీ ఎలాగుందో ఓసారి చూద్దాం. రెడీ చికెన్ బిర్యానీ. ఓసారి చికెన్ చూసేయండి కర్రీ ఎలాగవుతుందో. మనకి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేస్తాను. తర్వాత ఒక 10 మినిట్స్లో ఇది కూడా రెడీ అయిపోతుంది. వాటర్ ఆల్రెడీ దంచి పెట్టాను కదా, అందులో కొంచెం మిగిలి ఉన్నాయి, ఇవి వేసేస్తా. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. బగారా రైస్లో కూడా కొంచెం కొత్తిమీర. Bagara rice ready, chicken ready. ఇప్పుడు తినేయడమే. Happy new year.